హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని ఆ సదాశివుడికి అయితే కోరుకుంటున్నాను. ముందుగా మా ఛానల్ చూసిన వాళ్ళైతే
దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా గీతాశ్రీ అయితే సబ్స్క్రైబ్ నోట్ అయితే బాగా చెప్పిందని అయితే నేను నేనైతే అనుకుంటున్నాను. మీ అందరికీ నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. చిన్నపిల్ల కదా, ఆమె కూడా మనం చెప్పాలి ఎలాగన్నది. నేనా నేను చెప్తాను సబ్స్క్రైబ్ నోట్ అని చెప్పేసి అయితే అల్లరి పెడుతుంది, <laughs> అందుకని చెప్పేసి అయితే చెప్పించానండి. ఎలా ఉందో ఏంటనేది మీరు కొంచెం కామెంట్ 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 రూపంలో అయితే చెప్పండి. అలాగే మనం అయితే ఈరోజు గీతమ్మ నేనేమొచ్చేసి ఇగో మన కొత్త జామ తోటకైతే వచ్చేసాము. నిన్న మనం సగం కట్ చేసి అయితే ఆపేసాం కదా, అదే ఓనర్ గారు ఫోన్ చేశారని చెప్పేసి మనం చెప్పాం కదా, అందుకని చెప్పేసి మనం ఈరోజు అయితే వచ్చాము. ఆ ఉన్న కొరవ అయితే ఈరోజు కట్ చేస్తామండి. వీడియో స్క్రిప్ట్ చేయకుండా అయితే చూడండి. ఈరోజు అయితే వీడియో ఎవరు తీస్తారంటారా, కుమార్కి అయితే ఇంట్లో పనులు ఉన్నాయి. ఇక మా గీతమ్మ వీడియో తీస్తుందండి, చాలా బాగా తీస్తుంది కదా నాన్న, బాగా తీస్తావా? చూడు నీ కామెంట్లోన అందరూ మెచ్చుకోవాలి, సరేనా? నీట్గా తీయాలి, ఓకేనా? సరేనా? ఓకే, మాట్లాడు అని కాదు, అలాగే నాన్న.
అలాగే నాన్న.
ఇక్కడికి వచ్చామండి. నిన్న ఇక్కడ వరకు ఇవంతా అయితే కట్ చేసాము. ఇంకా ఈ రోజు అయితే ఇక్కడ వరకు అయితే కట్ చేయాలి. గీతమ్మ దానన్నా దగ్గర చూపించు, ఫోన్ అయితే దగ్గర చూపించు. వెరీ గుడ్, బాగా చూపించిన. కామెంట్లో గీతమ్మ మంచిగా వీడియో వీడియో పెట్టిందంటే అందరూ అనుకోవాలి. మరి నువ్వు కూడా నేర్చుకోవాలి కదా బంగారం. నిన్నైతే గీతమ్మ బాగా ఎండలో చేశాను నాన్న. ఈరోజు కొంచెం మబ్బులో మబ్బులో ఉంది కానీ నిన్న బాగా ఎండ.
అవునన్న,
నిన్న ఉగాది కదా.
నిన్న ఒకటి ఒకటి.
ఏమమ్మా డేట్లు మర్చిపోయావేటి?
ఆహా,
చూడండి ఎంత పెద్దవో ఇవి. నిజంగాను ఇంత పెద్ద చేయడం అయితే మీకు ఇంతకు ముందే చెప్పాను, నిన్నే చెప్పాను వీడియోలో. ఇంత పెద్దలండి అసలు నిజంగా. చూడండి ఎంత ఎంత పెద్దలో చూడండి. దీనికైతే మాత్రం పిండి నల్లిలో ఏదంటారండి, తెల్ల నల్లిలో ఏదంటారు చూడండి. ఆ దగ్గర చూపించినానా వీడియో, నేనే చూపిస్తే అది చూపించాలి. ఇదిగోండి, ఇది తెల్ల నల్లి అంటారు వీటికి. ఈ సాయంత్రం అయితే ఎగురుతాయండి, సాయంత్రం అయితే తెగ ఎగురుతాయి.
గీతమ్మా బాగా వీడియో తీయాలి.
సరేనన్నా.
బాగా వీడియో తీస్తే కామెంట్లో చెప్తారు కదా అందరూ. నువ్వు సబ్స్క్రైబ్ నోట్ నీట్గా చెప్పావు కదా, సబ్స్క్రైబ్ నోట్ కూడా నీట్గా చెప్పావు కదా, అందుకు కామెంట్లో చెప్తారనమాట. బాగా గీతమ్మ బాగా తీసింది గట్రా అనేసి. సరేనా? వీడియో నీటి తీయడం నేర్చుకోనా రా. అమ్మకి పనులు ఉంటాయా మరి? నాకు డ్యూటీలో డ్యూటీకి వెళ్ళిపోతానా? వెళ్ళిపోయేటప్పుడు అమ్మ నువ్వు కూడా తీసుకోవచ్చు వీడియోలు, సరేనా బంగారం? నీటి చూపించి దగ్గరలో చూపించాలి.
సరేనన్నా.
ఇలాంటివి మనం కట్ చేస్తుంటే దగ్గరలో చూపిస్తే చిన్న ఐటమ్స్ మనం ఏదైతే తీస్తాం కదా నాన్న, అంటప్పుడు దగ్గరలో చూపించాలి. మరి చూసేటోళ్ళకైతే కనిపించదు కదా దూరం నుంచి, అందుకని.
నాన్న మంచిగా. ఏంటి నాన్న అది ముచ్చుతోని కట్టావు?
ఏటమ్మా
అదేంటి నాన్న ముచ్చుతోని కట్టావు?
ముచ్చితను కట్టానా? జాంపండు నాన్న దగ్గర చూపించు. ఇగో జాంపండు నీకోసమే కట్టాను. తింటావా?
తినేద్దామ్మా.
తిందురులే. ఎవరు ఎవరు వచ్చారు? ఓహో, టీ టీ పట్టుకుని వచ్చారా?
నువ్వు ఇంటికాడ ఉన్నావు అనుకున్నాను గీత, ఎక్కడున్నావా?
ఆహా, గీతమ్మ కోసమా? ఓహో, టీ పంపించిందా? అది పట్టుకోమ్మా, కత్తిరి పట్టుకో, టీ పట్టుకోమ్మా. వెరీ గుడ్, మంచి పని చేశారు మొత్తానికి.
Happy Ugadi friends. Happy Ugadi friends.
అది నిన్న అయిపోయింది కదమ్మా ఉగాది.
అయితే పర్లేదు, ఒకరోజు తర్వాత అయిపోయింది కదా.
పర్లేదా? వెరీ గుడ్, వెరీ గుడ్. చెప్పండి అందరూ ఉగాది శుభాకాంక్షలు.
Happy Ugadi Friends.
Happy Ugadi friends.
Okay,
ఇంగ్లీష్లోనే అయిపోయింది కాబట్టి డిలైట్ హ్యాపీ ఉగాది.
ఇది చూపించు, పెట్టింది. అమ్మా అమ్మ వేడుకుంది, పట్టుకో పట్టుకో పట్టుకో. దేవుడా, మీరు ఎవరు తాగుతారా టీ?
నేను
నువ్వు తాగుతావా? మరి గ్లాసులో కొంచెం అమ్మ మూత పెట్టి అమ్మ.
టీ బాగుంది తాత.
చాలా బాగుందమ్మా, టీ బాగుంది. ఆ జామ పండు తెంపు తెంపుకోండి, తర్వాత మేము ముక్కలు చేసేస్తాను. చూ ఆగు ఆగు, వీడియోలో చూపిస్తాను ఆగు. తీయ ముచ్చి తీ మిన్ను. వీడియోకి గ్యాప్ ఇవ్వు అమ్మా, వీడియో చూపించు నువ్వు. చూడు నీ తల కనిపిస్తుందా? అదే అట్లా చూపించాలి. దగ్గర చూపించు నాన్న బంగారం, ముందు చూపించు వీడియోలో.
ఇంకోండి.
వెరీ గుడ్, ఇప్పుడు తీయు. చాలా బాగుందమ్మా. మీరు తింటారా ఇప్పుడు? సరేలే, నేను కోస్తాను. చూడు నాన్న, మూతి కాలిపోద్ది అమ్మా. ఈ బాటిల్ పెట్టమ్మా. నాకు దీంట్లో కటింగ్ అవుద్దో లేదో
అవుతుంది నాన్న.
కడగాలి. దీని దీంట్లో ఉన్న పసర మొత్తం అంటుకుంది. అంటే ఆకు పసరలే, ఏటైపోదు. పడుకమ్మా అక్కడ పట్టుకో, నీళ్ళు పోయమ్మా. నీట్గా కడుగు. దీంట్లో మీద పోయి కడుగుతాను పోయి. దీనిది ఆకుపసర అనమాట. మనం చెట్టు కట్ చేసామా, దీనిది ఆకుపసర. చూడు ఎంత తెల్లగా అయిపోయిందో చూడు, నీట్గా అయితే ఉంది. తిను, నువ్వు తిను, నువ్వు తీసుకో. ఇగమ్మా గీతమ్మ తీసుకో, తినండి. ఎలాగ ఉందో చెప్పు టేస్ట్. తేమ్మా, నేను వీడియో ఆఫ్ చేయి. ఎలా ఉందమ్మా కాయ?
సూపర్ ఉంది.
చాలా బాగుందా? సెకండ్ కాపు మీకే ఇచ్చాను. పిల్లల తర్వాత, అది దేవుడి తర్వాత పిల్లలే కదా, అందుకని మీకు ఇచ్చాను అనమాట. బాగుంది కదమ్మా? ఇంకా మేము టేస్టే చేయలేదు. బాగుందా నవ్య? మినుకుటి బాగుందమ్మా? గీతమ్మా మరి నాకు వద్దులే అమ్మా, ఇప్పుడే టీ తాగాను కదా, వద్దు.
బాగుంది నాన్న.
మీరు తినేయండి, కొమ్మ కటింగ్ చేద్దాం సరేనా? మీరు తినేసిన కొమ్మ కటింగ్ చేద్దాం.
నాన్న ఎక్కువ పింజలు ఉన్నాయి.
చూడమ్మా ఎలా పింజలు వచ్చాయో, మొత్తం చాలా బాగా పింజలు వచ్చాయి. ప్రాణం అయితే ఇక ఎక్కడికైతే కట్ చేయాలి, కానీ ఎక్కడికి కట్ చేస్తాం. బాగా పింజలు వచ్చాయి కదా నాన్న. ఉన్నానులే, సెట్టే పెరిగింది ఎంత అంత. ఏడు చేస్తుండ తాత?
ఇంజిన్ పెట్టినారు నాన్న.
మన నూతిలో ఇంజన్ పెడుతున్నారా? చూడండి ఫ్రెండ్స్ ఎలాగుందో, మంచిగా చాలా నీట్గా అయితే ఉంది అసలు నిజంగా. ఇది బలమైంది. యాక్చువల్ ఏంటంటే ఇక్కడ మనం కట్ చేసేయాలి, కానీ మరి అంత పింజు ఉంది కాబట్టి అందుకని అలాగ వదిలేసాను.
తాత పూలు కూడా వచ్చా.
ఇదైతే ఇదైతే నాలుగో కొమ్మ కటింగ్ అండి. అంటే ఇంతకుముందు లైట్గా కట్ చేసాము అటు స్టార్టింగు, కానీ మూడు అయితే గట్టి కోతలు అయ్యాయి. ఫస్ట్ టైం అది అది పెద్దగా లెక్క రాదు. మూడు అయితే గట్టి కోత అయిందండి. ఇవైతే ఇవ్వండి, ఇప్పుడు ఇంతదైతే అయిపోయిందంటే ఇంకా కొంచెం మొక్క అయితే వదులుకుంది. దగ్గర రా నాన్న, మాటలు వినిపించవు, దగ్గర రా దగ్గర రా. మొక్క అయితే పొదులుకుంటుంది ఇప్పటికిప్పుడే. ఇంకా ఈ యాసీలోన ఇంకా ఇంచుమించు ఇది ఒక నెల రోజులైతే, నెల నెల పదిహేను రోజులైతే పడుతుంది మళ్ళీ ఇది పొదులుకోవడానికి.
నాన్న నాన్న అన్నీ వస్తున్నాయి.
ఇదమ్మా అన్నయ్య అన్నయ్య చూడడానికి వస్తాడు.
అయితే వచ్చింది మన ఊరికి బంగా మా గురించే, పిల్లల గురించే. మార్చుకుని
ఏడు బావా ఇంజిన్ పెడతానువా? ఒక పట్టు ఉందా? ఏం నీళ్ళు లేక ఏటి
నాన్న దాంట్లో తాబేలు చచ్చిపోయా.
ఏంట్లే మన్నూత్రానా? అవునా, కనిపిస్తుందా వీడియోకి?
కనిపిస్తుంది, చిన్నగా ఉంటుంది.
ఏ నేను చూపిస్తాను తాబేలు ఎక్కడ చచ్చిపోయిందో.
అల్లగో ఆ పైపు
అది ఉల్లిపోయింది అది ఆల్రెడీ.
తాబేలా ఎక్కడ కనిపించట్లేదు, ఏ మూలకి వెళ్ళిపోయింది బావా, కనిపించట్లేదు. ఇటే వెళ్ళిపోయి మునిగిపోయింది కావచ్చు. వదిలో నీళ్ళు బాగా తగ్గిపోయాయి. ఏమరా సొంత ఉంది, ఇగో కొంచెం ఉంది, కట్ చేసిస్తే అంతే. ఆ పింజల మీద కట్ చేయి నాయనా.
గోల్డ్ రింగ్
అంతే, అలా కట్ చేయి. ఉంది అంతే కటింగ్ మరి అంతే. చూడు కిందికి, ఇంకా కిందికి, ఇంకా కిందికి చూడు. ఆ జంట ఎంత పరిమాణం ఉందో ముందు అది చూసుకో.
అప్పుడు కూడా రాదు.
అది ఇక్కడ కట్ చేసుకోవాలా, ముందు జంటను చూసుకోవాలా. బయటికి ఓ రెండు ఆకులు ఉంచుకొని కట్ చేసుకోవాలా.
ఇంకో
అది అలా కట్ చేసి
బ్లూ కూడా ఉంది. అలాగే బ్లూ
కొంచెం కిందకి కిందకి, అది అంతే. అలాగా అగో కింద జంట ఒకటి, అది అంతే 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 ఆ లెక్కల్లోనే.
అది అలా కట్ చేసేయడమే. అది చూసావా, చూడరా నువ్వు అత్తి అత్తి చెప్తాను. ఇప్పుడు ఆ జంట ఆల్రెడీ మనం కట్ చేసిందే కట్ చేయకూడదు అనమాట. ఇక్కడ నుంచి ఇది మనం ఉందా, ఈ బ్రాంచ్ వచ్చింది అలాంటప్పుడు ఏంటంటే ఇప్పుడు అది అంత తొందర లేదు, ఈ బ్రాంచ్ ఇక్కడ కట్ చేసుకోవాలి. అర్థమైందా? అంతే. ముదర తోటకైనా అలాగే తీసుకోవాలి నాన్న. అది అలాగా ఆ చిన్న అక్కర్లేదు, ఆ చిన్న కట్ చేయకూడదు. మళ్ళీ దానికి వచ్చింది బలహీనతగా వస్తాయి, దానికి అగల్లగా కట్ చేసి బలహీనతగా వస్తుంటుంది అన్నమాట. అవి పొలం జంట కట్ చేస్తే పర్వాలేదు. బొండాలు మంచిగా ఉన్నట్టు ఉన్నాయిరా. దానికి ఈ తెల్లనల్లి ఉంటే ఇగో ఇలాగ సీమలు వస్తాయిరా నాన్న. చూసావా సీమలు ఎలాగో విపరీతమైన సీమలు చూసావా?
విపరీతంగా ఉన్నాయి.
ఈ తెల్లనల్లి ఉంటేనే దరిద్రం.
ఇప్పుడు పోయాడు.
చూడండి ఇదంతా అయితే మనం ఇదంతా అయితే కట్ చేయడం అయితే జరిగిపోయింది. ఇగో ఇటు ఇగో యాసి వచ్చింది. వీళ్ళేం ఎక్కడో ఉండిపోయారు గీతమ్మ ఫ్రెండ్స్ అయితే. ఇగో చూడండి మొత్తం ఓవరాల్గా అయితే తోట తోట నీట్గా చూపించిన బంగారం. ఇగోండి ఇదంతా నీట్గా అయితే మొత్తం ఓవరాల్గా అయితే కట్ చేసాము. మనకి మొత్తం సిగురు అన్నది మొత్తం ఒకసారే వస్తుంది. మొత్తం సిగురు మొత్తం నీట్గా సిగురు అయితే మళ్ళీ ఒకసారే వస్తుంది. ఒకసారి కాపు కూడా ఎక్దమ్ నీట్గా అయితే వస్తుంది కాపు కూడా. ఈసారి అయితే మళ్ళీ ఇంకా మనం మొగ్గలు తుంచడం గట్రా మరి ఇంకా లేదండి. ఇంకా దీనికి ఇంకా పంటకు వదిలేసాము. ఆ పరమేశ్వరుడి దయ ఎలా వస్తుందో ఏంటన్నది అయితే మీరు కూడా చూస్తారు, చూపిస్తాను కదా మంచిగా వీడియో. ఇదండి వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరికీ నమస్కారం. Bye bye.